హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి lining blouse cutting. Lining blouse cutting చేసే ముందు నడుము లూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు. ఈ మెజర్మెంట్ గల లైనింగ్ బ్లౌజ్ కటింగ్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ముందుగా వచ్చేసి ఈ క్లాత్ని రెండు మడతలుగా ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కింద ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఎంత ఉంది అనేది ఈ విధంగా టేపుతో కొలుచుకోవాలి. ఇక్కడ చూసారు కదా, షోల్డర్ దగ్గర నుంచి కింద డాటు కుట్టుకున్నాం కదా, అక్కడికి ఈ విధంగా గట్టిగా లాగినట్టు పట్టుకొని టేప్తో కొలుచుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత వచ్చింది? పదమూడు రెండు గీతలు వచ్చింది. ఈ పదమూడు రెండు గీతలు మార్కింగ్ వేసే ముందు ఇక్కడ క్లాత్ మీద కింద ఒక హాఫ్ ఇంచి మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం లైన్ వేసుకున్న దగ్గర నుంచి టేపుని ఈ విధంగా పెట్టుకొని పదమూడు రెండు గీతలు వచ్చింది కదా పొడవు, ఆ వచ్చిన మెజర్మెంట్ని ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పదమూడు రెండు గీతలు వేసుకున్న తర్వాత దానిపైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి ఎగస్ట్రా మార్కింగ్ అనేది వేసుకొని ఈ విధంగా లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు ఎంత ఉంది కొలుచుకోవాలి. ఈ విధంగా ఉక్సులు పట్టి దగ్గర నుంచి టేపుతో ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ నడుము లూజు కొలుచుకోవాలి. ఇక్కడ నడుము లూజు కొలిచేటప్పుడు కాచాల పట్టి కొలవకూడదు, అది లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని నడుము లూజు కొలుచుకోవాలి. ఇక్కడ నడుము లూజు ఆది బ్లౌజులో ఎంత వచ్చింది? ఇరవై ఎనిమిదిన్నర వచ్చింది. మనకి ఇక్కడ కస్టమర్స్ నడుము టైట్గా ఉంది, చుట్టూ తిరుగుడు కొంచెం లూజు పెట్టండి అని చెప్పారు కాబట్టి ఇక్కడ ఇరవై ఎనిమిదిన్నర ఉంది కదా, ఇక్కడ వచ్చేసి వన్ ఇంచి పెంచుకుందాం. అప్పుడు నడుము లూజు వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర నడుము లూజు. ఈ ఇరవై తొమ్మిదిన్నరని నాలుగు భాగాలుగా కొలుచుకోవాలి. ఇప్పుడు టేపును తీసుకొని ఈ విధంగా ఇరవై తొమ్మిదిన్నరకి ఇలా సగం మడతేసుకొని దాన్ని మళ్ళీ మరో మడతలాగా వేసుకుంటే, అంటే టేపుని ఇరవై తొమ్మిదిన్నరని నాలుగు భాగాలుగా చేసుకుంటే వచ్చిన మెజర్మెంట్ని ఇక్కడ నడుము లూజుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది? ఒక పాయింట్ తక్కువగా ఏడున్నర మార్కింగ్ అయితే వచ్చింది నడుము లూజు. ఇప్పుడు ఒక పాయింట్ తక్కువగా ఏడున్నరకి మార్కింగ్ వేసుకొని బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకుంటాం కదా, దానికి ఎగస్ట్రా ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని సైడ్ జాయింట్ల కోసం ఒక టూ ఇంచెస్ ఖర్చులకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ షోల్డర్కి కలిపి ఒక ఐదు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకుంటే నెక్కి వచ్చేసి రెండు ఇంచులు, షోల్డర్కి వచ్చేసి మూడు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి నెక్ డౌను మార్కింగ్ చేసుకోవాలి అంటే వీపి పొడవు ఎంత ఉందనేది మనం ఆది బ్లౌజ్ని ఇలా బ్యాక్ పార్ట్ వైపు వేసుకొని కొలుచుకొని ఆ వచ్చిన మెజర్మెంట్ని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వీపి పొడవు ఎంత వచ్చింది, నాలుగించులు వచ్చింది. నాలుగించులకి ఒక మార్కింగు, ఎగస్ట్రా పావించుకి పైకి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ తర్వాత వచ్చేసి చెస్ట్ సారీ చంక డౌన్ వచ్చేసి ఐదున్నరకి ఒక మార్క్ అయితే వేసుకొని దాని ముందుగా అదే ఐదున్నరకి మరో చోట దగ్గర కూడా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి లైన్ వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ని బట్టి స్కేల్తో ఇలా బాక్స్ షేప్లా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బాక్స్ లాగా డ్రా చేసాం కదా, ఈ మధ్యలో ఒక లైన్ ఇలా క్రాస్గా గీసి అక్కడ వచ్చేసి మనకి చంక రౌండ్ వేసుకోవటానికి చిన్న సైజు బ్లౌజే కదా ఇది, ముప్పై కంటే తక్కువ ఉంది కాబట్టి చిన్న సైజు బ్లౌజు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇది చిన్నది కాబట్టి ఒకటి బావుకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా చంక రౌండ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ తీసుకున్న తర్వాత నెక్ పైన వచ్చేసి రెండించులు పెట్టాం కదా, కింద డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచుకి పెట్టుకొని ఈ విధంగా బాక్స్ లాగా మార్కింగ్ వేసుకోవాలి. ఈ బాక్స్ లాగా గీసుకున్న దాంట్లో మనకి ఏ మోడల్ కావాలి అంటే ఏ నెక్ కావాలంటే ఆ నెక్ డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ నెక్ అయితే మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజు ఆది బ్లౌజుని బట్టి అయినా వేసుకోవచ్చు, లేదంటే నడుము లూజుని బట్టి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నడుము లూజు వచ్చేసి ఒకటి ఒక పాయింట్ తక్కువ ఏడున్నర ఉంది కదా, ఇక్కడ నడుము లూజు కంటే ఎగస్ట్రా వన్ ఇంచుకి కలుపుకొని ఈ విధంగా చెస్ట్ లూజ్ వచ్చేసి ఒక పాయింట్ తక్కువగా ఎనిమిదిన్నర ఇంచుకి మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అన్ని మార్కింగ్లు వేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ కట్ చేసే ముందు చంక రౌండ్ ఆది బ్లౌజులో ఎంత వచ్చిందనేది ఈ విధంగా చంక రౌండ్ కొలుచుకోవాలి. కొలుచుకొని ఇక్కడ పైన షోల్డర్కి ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి ఒక పాయింట్ లైన్ గీసుకొని టేపుతో కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్లో చంక రౌండ్ ఎంత వచ్చింది, ఇక్కడ ఎంత వచ్చిందనేది చూసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్లో వచ్చేసి ఏడు ముప్పై వచ్చింది, కానీ ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఏడున్నర వచ్చింది. అంటే తగ్గింది కాబట్టి ఒక పావించి కిందకి మళ్ళీ ఈ విధంగా మార్కింగ్ వేసుకొని మళ్ళీ రౌండ్ లాగా గీసుకొని చంక రౌండ్ మరోసారి టేపుతో కొలుచుకోవాలి. ఇలా తక్కువ వస్తే కిందకి కొంచెం కిందకి మార్కింగ్ వేసి రౌండ్గా గీసుకోవాలి, ఎక్కువ వస్తే కొంచెం పైకి మార్కింగ్ వేసుకొని తగ్గించుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది చంక రౌండ్. ఎనిమిది ఇంచులు అంటే మనకి రావాల్సింది ఎంత, అది బ్లౌజ్లో ఏడు ముప్పావు. ఏడు ముప్పావు ఉంది కాబట్టి మనం ఇక్కడ కొంచెం లూజు పెట్టమన్నారు కాబట్టి ఆ పావు ఇంచు అనేది లూజు మనకి సరిపోతుంది. ఈ విధంగా ఆది బ్లౌజ్లో చంక రౌండ్ అనేది చూసుకొని కరెక్ట్గా మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చినాయా లేవని చూసుకొని మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండించులకు మనం మార్కింగ్ వేసాం కదా, అక్కడికి టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఒక సైడు బ్యాక్ పార్ట్ తీసాం కదా, మళ్ళీ ఇంకో మరో సైడ్కి ఈ విధంగా నాలుగు మడతలుగా వేసుకొని కింద హెచ్చు తగ్గులు ఏం లేకుండా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్ తీసుకొని మన ఆది బ్లౌజ్లో వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉంది కొలుచుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఆది బ్లౌజ్లో తొమ్మిదిన్నర వచ్చింది. మనకి ఇక్కడ కస్టమర్స్ కొంచెం పొడవు చేతులు పెట్టమన్నారు కాబట్టి ఇక్కడ నేను పదకొండు ఇంచులకి మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ పొడవు వచ్చేసి పదకొండు ఇంచులకి పొడవు మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ మార్కింగ్ వేసే ముందు కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చులకు ఒక లైన్ వేసుకోవాలి. ఆ లైన్ వేసుకున్న దగ్గర నుంచి ఒక పదకొండు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసుకొని పైన ఇంకొక హాఫ్ ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ అయితే వేసుకోవాలి. అంటే టోటల్గా కింద ఖర్చుల కోసం పైన ఖర్చుల కోసం చూసుకుంటే మనకి పన్నెండు ఇంచులు మార్కింగ్ అయితే వేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు పొడవు మార్కింగ్ అయిపోయింది. హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది ఈ విధంగా గట్టిగా లాగి పట్టుకొని టేపుతో కొలుచుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు ఉంది. ఇప్పుడు అదే ఐదు ఇంచులు ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఐదు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రా రెండు ఇంచులకి మార్కింగ్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్కింగ్ అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులు సరిపోతుంది. అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే మూడున్నరకి డౌన్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇక్కడి నుంచి అంటే షో మనకి మిడిల్ నుంచి వచ్చేసి ఒక వన్ ఇంచుకి మార్కింగ్ అయితే వేసుకొని ఇక్కడ మన చంక రౌండ్ అనేది షేపు డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకునే ముందు మనకి నడుము లూజ్ వచ్చి ఎంత వచ్చింది, ఏడున్నర వచ్చింది, ఒక పాయింట్ తక్కువగా. ఆ ఏడున్నరకి ఇక్కడ మార్కింగ్ ఈ విధంగా వేసుకొని అక్కడి నుంచి ఎగస్ట్రా ఖర్చుల కోసం రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకొని అక్కడ రౌండ్ అనేది హ్యాండ్ రౌండ్ అనేది తీసుకోవాలి. అర్థమైంది కదా. ఇక్కడ రౌండ్ తీసేటప్పుడు వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకొని రౌండ్ తీసుకోవచ్చు. అది కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఇక్కడ క్రాస్గా రౌండు తీయటానికి రాకపోతే ఏం చేయాలి అంటే ఇక్కడ వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ వన్ ఇంచుకి ఎగస్ట్రా అంటే ఫస్ట్ రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకొని అక్కడ ఒక పాయింట్ లాగా వేసుకొని ఆ రెండించుల కానించి మధ్య మనం మార్కింగ్ వేసిన దగ్గరికి ఇలా స్ట్రైట్గా స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక వన్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి కొంచెం లోపలికి రౌండ్ లాగా తీసుకొని ఆ లైన్లో కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక పావించి కిందకి డౌన్ చేసుకుంటూ మార్కింగ్ అనేది వేసుకొని ఇలా రెండించుల ఖర్చులు పెట్టాం కదా, అక్కడికి ఆ గీతలోకి కలిపేయాలి.
ఆ పిల్ల ఎలా ఇంటికి వెళ్తే?
ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ రెండించుల దగ్గరికి ఒక టక్స్ అనేది ఇచ్చుకొని ఎగస్ట్రా క్లాత్ని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనకి ఈ ఖర్చుల వైపు కొద్దిగా జాయింట్లు పడతాయి కాబట్టి ఇది ఇక్కడ మనం కట్ చేసాం కదా, ఈ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసి సైడ్ జాయింట్లకైతే హ్యాండ్స్కి కుట్టుకోవచ్చు.
ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది కదా. మిగతా క్లాత్ని ఈ విధంగా వేసుకొని బ్యాక్ పార్టు ఇలా క్రాస్గా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి ఇక్కడ రెండించులు ఖర్చులకు పెట్టుకున్నాం కదా, అక్కడికి స్కేల్తో ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని చంక వైపు మనం మార్కింగ్ వేసాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి లోతు అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది ఈ విధంగా బ్లౌజ్తో కొలుచుకొని కరెక్ట్గా ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు మా ఫ్రంట్ పొడవు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ పైన ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి పట్టుకొని ఈ విధంగా ఫ్రంట్ పొడవు ఎంతవరకు వస్తుందో అంతవరకు ఈ విధంగా ఎగస్ట్రా ఖర్చుల కోసం యాడ్ చేసుకొని మార్కింగ్ అయితే వేసుకొని ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అలా డ్రా చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లు వేసే వైపు కింద నుంచి రెండున్నరకి పైకి మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టీలు వేసే వైపు పైన నెక్ వైపు ఒక పావించి వదిలిపెట్టుకొని నెక్ ఈ విధంగా కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇలా ఉక్సులు పట్టి వైపు షేప్ బెల్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గరికి ఇలా ఒక మార్క్ అయితే వేసుకొని అక్కడి నుంచి కిందకి వన్ ఇంచి వచ్చేలా మరో మార్కింగ్ అయితే వేసుకోవాలి. అలా వేసుకొని ఇక్కడ ఉక్సులు పట్టి వైపు స్ట్రైట్గా లైన్ గీసాం కదా, అక్కడి నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకొని ఇలా రౌండ్ కరువు షేప్ లాగా డ్రా చేసుకొని ఇటు సైడు సైడ్ జాయింట్ల వైపు రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది రానివ్వాలి. ఇలా కరువు షేప్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా కరువు షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఉక్సులు పట్టి వైపు రెండున్నరకి మార్కింగ్ వేసాం కదా, ఉక్సులు పట్టి దగ్గర నుంచి మనకి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నరకి మార్కింగ్ వేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ మనం ఏ విధంగా అయితే వేసామో అలా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసిన బట్టి మనం టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ రెండు ఇంచుల ఖర్చులు పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ మెయిన్ డాట్ వేసుకోవటానికి టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ రెండు టక్స్లు కూడా ఇక్కడ టక్స్ అనేది ఇచ్చుకోవాలి.
ఇక్కడ డాట్లు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను ఏ విధంగా కుట్టుకోవాలి అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. మిగతా క్లాత్లో ఈ విధంగా చూసుకుని స్ట్రైట్గా ఒకటిన్నర ఇంచు ఉండేలాగా స్ట్రైట్ పీసులు అనేది కట్ చేసుకోవాలి, ఎందుకంటే నడుం బెల్ట్ కోసం. మిగతా క్లాత్లో వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఇక్కడ ఈ వెడల్పు ఎంత ఉందో కొలుచుకొని షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి వైపు మూడున్నర ఇంచులు, సైడ్ జాయింట్లు వేసే వైపు మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకొని మధ్యలో రెండున్నరకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఆ రెండున్నర మార్కింగ్ ఎక్కడ వేసుకోవాలి అంటే చిన్న సైజు బ్లౌజులకు వచ్చేసి మూడు ముప్పావు దగ్గరికి మార్కింగ్ వేసుకొని అక్కడికి రెండున్నరకి మార్కింగ్ అనేది వేసుకొని షేప్ బెల్ట్ నీట్గా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఆ డ్రా చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉక్సులు పట్టి వైపు అని మనకి తెలియడం కోసం ఒక సైడు ఇలా ట్రక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ అయితే కటింగ్ అయితే చేసేసాం కదా. ఇప్పుడు శారీలో క్లాత్ని ఈ విధంగా జాకెట్ పీస్ని తీసుకొని రెండు మడతలుగా వేసుకొని ఇక్కడ హ్యాండ్స్కి వర్క్ వచ్చింది కాబట్టి నేను ఈ విధంగా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ కటింగ్ చేసేటప్పుడు కింద కానీ పైన కానీ చుట్టూ ఏదైనా సరే ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ చేసాం కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా చూసారు కదా, ఈ విధంగా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి ఎగస్ట్రా ఉండేలాగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచి కటింగ్ ఎగస్ట్రా చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా వస్తుంది. అప్పుడు కుట్టుకున్న తర్వాత ఈ ఎగస్ట్రా క్లాత్ను మొత్తం కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ను కూడా ఈ విధంగా క్రాస్గా వేసుకొని ఎగస్ట్రా హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి.
ఈ డ్రెస్ ఏమైంది?
ఏం పాడైంది?
అదేంటి?
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ కూడా మనం లైనింగ్ కట్ చేసిన ప్రకారంగా ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ క్లాత్లో మనకి ఎన్ని ఎన్ని ముక్కలు వస్తే అన్ని ముక్కలు ఈ విధంగా షేప్ బెల్ట్లు అయితే కట్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇప్పుడు back part, next front part, ఆ తర్వాత హ్యాండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ తర్వాత షేప్ బెల్ట్లు, ఉక్సులు పట్టి, కాజా పట్టీలు, నడుం బెల్ట్లు కట్ చేసుకున్న క్లాత్. అంతేనండి, లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. కొత్తగా నా ఛానల్ని ఎవరన్నా ఫాలో అవుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మన వీడియోస్కి లైక్ చేయండి. Thank you.